This is D L N Sastry. గౌరవ ముఖ్యమంత్రి గారు, మీరు ఏర్పాటు చేసినటువంటి ప్రజా సమస్యల పరిష్కార వేదిక అనేది అద్భుతమైన కార్యక్రమం. సరే, అనాదిగా మొదటి నుంచి నడుస్తూ ఉంది. కానీ ఇప్పుడు మీరు పెట్టిన తర్వాత కాస్త కూస్త చేంజ్ వచ్చింది, మార్పు వచ్చింది. ముఖ్యంగా చెప్పేది ఏమంటే, ఈ ఫిర్యాదులు తీసుకుంటున్నారు, సంబంధించిన కార్యాలయానికి పొమ్మంటున్నారు, అంతవరకు బాగుంది. ఆ తర్వాత ఎన్ని లొసుగులు ఉన్నాయో అన్ని లొసుగులు అధికారులు ప్రదర్శిస్తూ ఉన్నారు. మరి సామాన్యుని కోసం అని చెప్పి ఈ ప్రోగ్రాం పెట్టడం ఏమి, దీన్ని నిర్లక్ష్యం చేయడం ఏమి, ఎంత డబ్బు వృధా అవుతుంది. ప్రజలు ఎంతో ఓర్పుతో సహనంతో వచ్చి ఛార్జీలు పెట్టుకొని సుదీర దూరం నుంచి ప్రయాణం చేసి వచ్చి కార్యాలయంలో ఇస్తే అంతమంది సిబ్బంది కూర్చుంటున్నారు, తీసుకుంటున్నారు, పంపిస్తున్నారు, అంతవరకే నడుస్తుంది. దీని తర్వాత ఏమి జరుగుతుందని చెప్పి చెప్పేవాడు ఎవరు లేడు, అడిగేవాళ్ళు ఎవరు లేరు. అధికారులు ఏం చేస్తున్నారు? వాళ్ళకు అనుకూలంగా ఏదుంటే దాన్ని ప్రవర్తించు రాసి పంపిస్తా ఉన్నారు. ఇక్కడ విమర్శ అని కాదు, ఇంకోటని కాదు, కేవలం ఒక ముఖ్యమంత్రి ప్రభుత్వం, ఒక ప్రభుత్వం ఒక ముఖ్యమంత్రి ఏర్పాటు చేసిన కార్యక్రమం మీద ఇంత నిర్లక్ష్యాలు జరుగుతున్నాయంటే వ్యవస్థలు ఏం జరుగుతున్నది? సామాన్యులు చేసుకున్న పాపం ఏమి? ఈరోజు నేను ఒక కంప్లైంట్ ఇచ్చాను, ఐదో తారీఖు లోపల ముగిస్తామన్నారు. వితౌట్ my concern, నాకు సంబంధం లేకుండా నీ సమస్యను పరిష్కారం చేశామని చెప్పి పంపించారు. మరి దాన్ని ఏం చేశాను, కంప్లైంట్ చేశాను, రీఓపెన్ చేశాను. అది సంబంధిత అధికారి పంపించినామంటున్నారు, అది రీఓపెన్ ఎందుకు చేశావు అని చెప్పి అడుగుతా ఉన్నారు అధికారులు. రీఓపెన్ ఎందుకు చేయించావు, మేము పరిష్కరించామని చెప్పి రాశాం కదా, ఎందుకు ఇట్లా చేస్తున్నావు అని చెప్పి అడిగితే సమాజంలో సామాన్యుల పరిస్థితి ఏమనుకోవాలి? ఈరోజు ఈ ద్వాదశి లక్ష్మీనాథ శాస్త్రి, DLN SASTRY అనే వ్యక్తి ప్రభుత్వానికి భయపడాలా, ప్రభుత్వ ఉద్యోగులకు భయపడి జీవనం సాగించాలా? ఏం తప్పు చేశాం మేము? అధికారులు, బాధ్యత గల అధికారులు బాధ్యతగా ప్రవర్తించాల్సింది పోయి, ఒక తల్లి తండ్రి ఉన్నారు, నాకు పవిత్రమైన జన్మ నాది, నా పుట్టుక మహోన్నతమైన పుట్టుక, నీచాతి నీచమైన పుట్టుక కాదన్న స్పృహలో ఉండాల్సిన అధికారులు తప్పుడు కేసులు పెట్టి పనికిమాల పని చేసినారు. ఇదిగో ఈ విధంగా చట్ట వ్యతిరేకంగా ప్రవర్తించాలని చెప్పి ఆధారాలతో పంపిస్తే హరికథలా చెప్పేది. మరి ఇప్పుడు ఎవరికి భయపడి బతకాలి మేము? ప్రభుత్వానికి భయపడి బతకాలా, ప్రభుత్వ అధికారులకు భయపడి బతకాలా, లేదంటే మనసు చంపుకొని బతకాలా? బానిసలం అనుకుంటున్నారా మేము? బా సమాజం బానిస సమాజం కాదు కదా. మరి ఇప్పుడు ముఖ్యంగా ఏం జరుగుతుంది? ఎంతో కష్టానికి సమస్యలకు ఓర్చుకొని ప్రభుత్వం వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ ప్రోగ్రాం నడుపుతున్నప్పుడు బాధ్యత గల అధికారులు ఏంటి, ప్రభుత్వానికి ముఖ్యమంత్రికి సహకరించాల్సింది పోయి మీరు చేసిన తప్పులు, మీ స్వార్థానికి, మీ లంచాలకు అలవాటు పడి మీరు చేసిన తప్పులకు ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తే ఈ ప్రభుత్వం ఎన్నెన్ని భరిస్తుంది? మరి ఎవరికి బాధ్యత ఉంది, ఎక్కడ తప్పు జరుగుతుందని చెప్పి తెలుసుకోవాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి గారికి ఉంది. దయచేసి దీని మీద ఒక దృష్టి పెట్టండి. సంపూర్ణ ప్రక్షాళన చేస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాము. సో మార్పు అనేది ఇక్కడి నుంచి మొదలు కావాలి. ప్రశ్నించండి, మీరు కూడా ప్రక్షాళన చేస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. So this is incredible India, D L N Sastry. నమస్తే.